హాయ్ ఫ్రెండ్స్, నేను మీ sri hari. ఈరోజు అయితే నేను మీకు పాన్ కార్డు ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ఎక్కడికైతే నెట్ సెంటర్లకు కానీ ఎక్కడికైతే వెళ్ళాల్సిన అవసరం లేదు, మనమే డైరెక్ట్గా చేసుకోవచ్చు. స్టెప్ బై స్టెప్ అయితే నీట్గా అయితే చూపిస్తాను. మీరు నీట్గా చూసి మీరే కూడా చేసుకోవచ్చు డైరెక్ట్గా. పాస్పోర్ట్ అవసరం లేదు, సిగ్నేచర్ అవసరం లేదు, ఆధార్ నంబర్ ఉంటే చాలు, ఓటీపీ కూడా అవసరం ఉండదు. ఓన్లీ తంబుతోని కూడా చేసుకోవచ్చు అనమాట. మనం తంబు వేసుకుని కూడా చేసుకోవచ్చు. స్కానర్ అనేది ఉండాలి, లేదు స్కానర్ లేదంటే ఓటీపీ బేస్తో కూడా చేసుకోవచ్చు మనం. సరే, మనం తనకైతే టాపిక్ లెక్క వెళ్దాం, చూద్దాం ఎట్లా చేస్తాం అనేది. పాన్ కార్డ్ అప్లై చేసుకోవడానికి అయితే మనం ముందుగా ఇది గూగుల్ క్రోమ్ లోకి అయితే వెళ్ళాలి. గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసుకుని అయితే మనం గూగుల్ సెర్చ్ బార్ లో మనం పాన్ కార్డ్ అప్లై అని ట్యాప్ చేసుకోవాలా. ట్యాప్ చేసుకోగానే మనకైతే ఇలా వెబ్సైట్లు అనేటివి వస్తాయి అనమాట. ఇక్కడ కింద థర్డ్ ఉంది కదా ఫ్రెండ్, పాన్ కార్డ్ అప్లై అని యూటీఐఐటిఎస్ఎల్ డాట్ కామ్ ఉంది కదా, ఇదైతే క్లిక్ చేసినామంటే కనుక మనకి ఇలా వస్తుంది. పాన్ సర్వీస్ పోర్టల్ అనేది అయితే ఇక్కడ పైన మనం చూసుకోవచ్చు నీట్గా. దీన్ని మనం ఇలా కిందికి స్క్రోల్ చేసినామంటే కానీ ఇక్కడ కింద అయితే మూడు ఆప్షన్స్ అయితే మనకు కనిపిస్తాయి friend. Apply new pan card part nine A అని ఫామ్, తర్వాత register online pan application form A అని ఉంటుంది. నెక్స్ట్ వచ్చి డౌన్లోడ్ బ్లాంక్ పాన్ అని ఉంటుంది. మనమైతే కొత్త పాన్ అప్లై చేసుకోవాలి కాబట్టి అప్లై ఫర్ న్యూ పాన్ అని ఉంది కదా ఫ్రెండ్, ఇక్కడ ఫామ్ ఫార్టీ నైన్ అని ఉంది కదా, ఫార్టీ నైన్ ఫామ్ అయితే ఓపెన్ చేసుకుందాము. ఇక్కడ పైన మనకైతే ఫిజికల్ మోడ్ అని కనిపిస్తుంది. ఈ ఫిజికల్ మోడ్ కాకుండా డిజిటల్ మోడ్ అయితే పెట్టుకోవాలి మనము. డిజిటల్ మోడ్ పెట్టుకొని ఆధార్ కేవైసీ బేస్డ్ పాన్ అనమాట. ఇక్కడ మనకి ఆప్షన్ అయితే కనిపిస్తుంది కదా friend, Aadhaar based eKYC option అనేది అయితే క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత అయితే ఇక్కడ మనకి నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇండివిజువల్ అని ఉంటది. ఇది ఓకే, ఇండివిజువల్ ఉండాలా ఇక్కడ. తర్వాత వచ్చేసి ఇక్కడ పాన్ కార్డ్ మోడ్ అనేది కదా ఫ్రెండ్, ఇక్కడైతే both physical pan card e PAN అనేది ఆప్షన్ అయితే పెట్టుకోవాలన్నమాట. ఈ ఆప్షన్ వచ్చేసరికి మనకి బోత్ వస్తుంది అనమాట. పోస్ట్లో వస్తుంది, తర్వాత మనకి మెయిల్కి కూడా వస్తుంది. పక్కన పెట్టుకున్నాం అంటే ఓన్లీ ఈమెయిల్కి మాత్రమే వస్తుంది అనమాట, పోస్ట్లో అయితే రాదు. కాబట్టి మనం ఇది బోత్ పెట్టుకుందాం, బోత్ ఆప్షన్ అయితే పెట్టుకుందాం. తర్వాత నెక్స్ట్ మనం సబ్మిట్ అయితే చేయాలి ఫ్రెండ్. ఇక్కడ సబ్మిట్ చేసినాకైతే మనకి ఇట్లా రెఫరెన్స్ నెంబర్ అనేది అయితే ఇక్కడ వస్తుంది అనమాట. దీన్ని ఓకే చేసేసి మనం ఇక్కడ నుంచి కిందికి స్క్రోల్ చేసినామంటే ఇక్కడ అయితే మనం టైటిల్ అనేది ఇచ్చుకోవాలన్నమాట. టైటిల్ అంటే మనం శ్రీమతి ఆడవాళ్ళ మగవాళ్ళ అనేది అయితే శ్రీమతి అయితే శ్రీమతి ఇచ్చుకోవాలి, జెంట్స్ అయితే జెంట్స్ అయితే ఇచ్చుకోవాలి. తర్వాత మనం ఇక్కడ నేమ్ అనేది ఎంటర్ చేసుకోవాలన్నమాట. సర్నేమ్ సర్నేమ్ ఎంటర్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఫస్ట్ నేమ్ ఎంటర్ చేసుకోవాలి ఫ్రెండ్. సేమ్ మన ఆధార్ కార్డులో సేమ్ ఎలా ఉంటే అలా యాజ్ it ఈస్గా స్పెల్లింగ్ మిస్టేక్ లేకుండా అయితే ఇచ్చుకోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ you have been no any other name అని ఉంది కదా, నో పెట్టేసుకోవాలి. ఒకవేళ ఏమైనా ఇచ్చుకోవాలనుకుంటే నేమ్ ఇచ్చుకోవచ్చు. తర్వాత మనం ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ అయితే ఎంటర్ చేసుకోవాలి ఉంటుంది. కరెక్ట్ గా మనం ఆధార్ కార్డులో ఏదైతే ఉందో అలానే సేమ్ యాజ్ it గా చేసుకోవాలి, date of birth miss match కాకుండా. తర్వాత ఆప్షన్ అయితే ఇక్కడ ఏమి మనం చేయాల్సిన ఏమి ఉండదు, ఎందుకంటే ఇది ఆధార్ బేస్డ్ పాన్ కాబట్టి డైరెక్ట్ ఇక్కడ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసుకోవాలా.
ట్వెల్వ్ డిజిట్స్ ఉంటాయి కదా ఆధార్ నంబర్. ఆధార్ నంబర్ అనేది మనం ఎంటర్ చేసుకోవాలి ఫ్రెండ్. ఇక్కడ ఆధార్ నెంబర్ కరెక్ట్గా ఎంటర్ చేసుకోవాలి, రాంగ్ పోకుండా కరెక్ట్గా ఎంటర్ చేసుకుని మళ్ళీ రీ ఎంటర్ ఆధార్ నెంబర్ అయితే మళ్ళీ సేమ్ ఎంటర్ చేసుకోవాలి. మనం ముందుగా ఎలా ఎంటర్ చేసుకున్నామో అలానే ఎంటర్ చేసుకుని ఎంటర్ చేసుకున్న ఫ్రెండ్ మనం అయితే ఇక్కడ ఓకే బటన్ క్లిక్ చేసినాక ఇక్కడ name as per Aadhaar and enrolment I D అనేది కదా, ఆధార్లో మనకి ఏ విధంగా పేరు అయితే ఉంటుందో మనది సేమ్ అదే విధంగా మనం అయితే ఇక్కడ పేరు మెన్షన్ చేయాల్సి ఉంటుంది, టైప్ చేసుకోవాల్సి ఉంటుంది. టైప్ చేసుకున్న తర్వాత అయితే మనం ఒకసారి కరెక్ట్ గా చూసుకొని నేమ్ తర్వాత నెక్స్ట్ స్టెప్ లేకైతే వెళ్ళాలి ఫ్రెండ్. మనం వెళ్ళిన తర్వాత ఇక్కడ డాక్యుమెంట్ డీటెయిల్స్ అయితే అడుగుతుంది అనమాట. డాక్యుమెంట్ డీటెయిల్స్ అయితే ఇంకా ఆటోమేటిక్గా మనం పెట్టేసి ఉంటాం కాబట్టి ఇక్కడ పేమెంట్ మేక్ పేమెంట్ మీద ఆప్షన్ అవుతా. మేక్ పేమెంట్ మీద ఆప్షన్ అవుతున్నట్టు ఇట్లా పేమెంట్ చేసుకోవడానికి అయితే మనకి ఆప్షన్ వస్తుంది. ఇది నాది సిఎస్సి ఉంది కాబట్టి డైరెక్ట్ నేను సిఎస్సి నుంచి పేమెంట్ చేసుకుంటున్నాను. మీరైతే మీకు కార్డు అడుగుతుంది అనమాట, ఏటీఎం కార్డు కానీ నెట్ బ్యాంకింగ్ కానీ అది అడుగుతుంది. అట్లా పేమెంట్ చేసుకోండి మీరు, ఏం ప్రాబ్లం అయితే ఏం కాదు. పేమెంట్ చేసుకున్న తర్వాత మనకి ఇలా సక్సెస్ అయితే ఫామ్ వస్తుంది. ఫామ్ వచ్చినాక మనకి రిఫరెన్స్ నెంబర్ అయితే మళ్ళీ చూపిస్తుంది అనమాట. ఇట్లా బయోమెట్రిక్ది details and will linked with PAN అని ఉంటుంది. మనం ఒకసారి చెక్ ఆధార్ అన్నది కొట్టినామంటే మనకి పాన్ కార్డు ఇదివరకు ఉందా లేదా అనేది అయితే మనకి ఇక్కడ చూపిస్తుంది. పాన్ కార్డు మనకి ఇదివరకు ఉంటే అయితే ఇక్కడ పాన్ కార్డు ఉంది అని చూపిస్తుంది అనమాట. అప్పుడు మనకి పాన్ అనేది మళ్ళీ రాదు. తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ కాంటాక్ట్ డీటెయిల్స్ అని ఉంది కదా ఫ్రెండ్. మనం ఇక్కడ వచ్చి స్టేట్ సెలెక్ట్ ఐఎస్డి కోడ్ ఉంటుంది కదా, మనకి ఇండియా అని పెట్టుకోవాలి. ఇక్కడ మనం ఇక్కడ కనిపిస్తుంది కదా పెట్టుకోవాలి. తర్వాత S T D code, area S T D code అయితే ఉంటుంది కదా మనకు, మనది ఏ జిల్లాకి అయితే దానికి ఎస్టీడీ కోడ్ ఉంటుంది కదా ఫ్రెండ్, ఆ జిల్లా ఎస్టీడీ కోడ్ పెట్టుకోవాలి. తర్వాత మనం ఇది మొబైల్ నెంబర్ అయితే ఇక్కడ ఖచ్చితంగా ఎంటర్ చేసుకోవాలి ఉంటుంది గ్యారంటీగా. మన పర్సనల్ నెంబర్ కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ కానీ అయితే ఇక్కడ మనం మొబైల్ నెంబర్ అయితే ఎంటర్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఈమెయిల్ ఐడి అయితే ఖచ్చితంగా ఎంటర్ చేసుకోవాలి ఫ్రెండ్. మనం ఈ స్టార్ గుర్తు ఇచ్చినటువన్నీ మనం ఖచ్చితంగా ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట మ్యాండేటరీగా. తర్వాత నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ముందరికి వచ్చిన వాటిని కింద పర్సనల్ డీటెయిల్స్ అనేది కదా ఫ్రెండ్. ఈ పర్సనల్ డీటెయిల్స్లో వచ్చేసి అయితే మనం ఎస్ అనే ఆప్షన్ కాకుండా నో అనే ఆప్షన్ కూడా క్లిక్ చేసుకోవచ్చు. నో అనే ఆప్షన్ క్లిక్ చేసినామంటే కనుక మనం ఫాదర్స్ నేమ్ అని కనిపిస్తుంది కదా ఫ్రెండ్, ఇక్కడ మనకి ఫాదర్ నేమ్ అయితే ఎంటర్ చేసుకోవాలి ఫ్రెండ్. మనం ఇక్కడైతే ఫాదర్ ఫస్ట్ నేమ్ అయితే ఎంటర్ చేసుకోవాలా, అదే సర్ నేమ్ చేసుకున్న తర్వాత అయితే ఫస్ట్ నేమ్ ఎంటర్ చేసుకోవాలి. మనం ఫాదర్ ఏదైతే నేమ్ ఉందో అది స్పెల్లింగ్ మిస్టేక్ లేకుండా నీట్గా నిదానంగా చూసుకొని అయితే మనం కరెక్ట్గా ఎంటర్ చేసుకునేది ఉంటుంది. మళ్ళీ మిస్టేక్ ఏంటంటే కనుక మనం డబుల్ పని చేసుకోవాల్సి వస్తుంది చూసుకోకుండా సబ్మిట్ చేసినామంటే కనుక. మనం అయితే ఇట్లా నేమ్ ఫుల్ నేమ్ ఎంటర్ చేసుకున్న తర్వాత అయితే కింద మదర్ నేమ్ అయితే ఏమి ఇవ్వాల్సిన అవసరం అయితే ఉండదు అనమాట. Select the name of the ఉంది కదా ఫ్రెండ్, ఇక్కడైతే ప్రింటెడ్ పాన్ కార్డ్ మీద ఏ ఏ పేరు రావాలని ఉంది. ఫాదర్ నేమ్ ఆప్షన్ పెట్టుకున్న తర్వాత ఫ్రెండ్ మనం ఇక్కడ నెక్స్ట్ స్టెప్ అయితే ఎంటర్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టెప్ క్లిక్ చేసినామంటే కనుక మనం ఆప్షన్ కి వెళ్తాం మళ్ళీ. ఇక్కడ నెక్స్ట్ స్టెప్ వచ్చినాక ఫ్రెండ్ మనం అయితే ఇక్కడ బయోమెట్రిక్ తీసుకుంటారా లేదంటే ఓటీపీ తీసుకుంటారా అని అయితే అడుగుతుంది మనకి. మనం ఓటీపీ బేస్డ్ అయితే ఓటీపీ తీసుకోవచ్చు, బయోమెట్రిక్ ఉంటే మన దగ్గర బయోమెట్రిక్ వేసుకోవచ్చు. నాకు అక్కడ బయోమెట్రిక్ ఉంది కాబట్టి నేను బయోమెట్రిక్ ఆప్షన్ ఎంచుకున్నా. ఇది క్యాప్చర్ వేసుకోవాలి బయోమెట్రిక్ లో. ఇక్కడ టిక్ మార్క్ పెట్టుకుని మనం సబ్మిట్ అయితే సబ్మిట్ చేసినాక ఫ్రెండ్ ఇదైతే కొద్దిగా టైం పడుతుంది, లోడ్ తీసుకుంటుంది. తర్వాత ఆప్షన్ అయితే ఇక్కడ పైన ఏం చేసేది ఏమి ఉండదు. మనము కిందకి వచ్చేసేయాలి. కిందకి వచ్చి ఇక్కడ నో ఇన్కమ్ మీద ఆప్షన్ వస్తుంది, ఓకే చేసేసేయాలి దాన్ని. తర్వాత నెక్స్ట్ స్టెప్ మీద అయితే క్లిక్ చేయాలి ఫ్రెండ్. క్లిక్ చేసినామంటే మనకి ఇలా ఆప్షన్ వస్తుంది, please check A code details అని వస్తుంది. ఏ కోడ్ డీటెయిల్స్ అనేవి ఆటోమేటిక్గా వచ్చేసి ఉంటాయి కాబట్టి మనకి ఏం అవసరం లేదు. తర్వాత సెల్ఫ్ అనే దాని మీద క్లిక్ చేసి మనం సెల్ఫ్ పెట్టేసేయాలి ఆప్షన్. మన పేరు ఆటోమేటిక్ వచ్చేస్తుంది. తర్వాత ప్లేస్ వెరిఫికేషన్ ప్లేస్ కొట్టేసాలి. వెరిఫికేషన్ ప్లేస్ అనేది మనది ఏది ఉంటే అదైతే కొట్టేసుకోవాలి ఊరు. తర్వాత నెక్స్ట్ స్టెప్ అయితే తీసుకోవాలి ఫ్రెండ్. నెక్స్ట్ స్టెప్ తీసుకున్న తర్వాత ఇట్లా చూపిస్తుంది. చెక్ చెక్ చేసుకుంటే మనం చెక్ చేసుకోవచ్చు మనం. ఇక్కడ ఏమి ఆప్షన్లు అయితే మనకి ఏమి ఉండదు. ఇక్కడ ఓన్లీ సబ్మిట్ అనే ఆప్షన్ అయితే మనం క్లిక్ చేసుకోవాలి ఫ్రెండ్. వేరే ఆప్షన్ అయితే ఏముండదు ఇక్కడ మనకి. తర్వాత ఇక్కడ అయితే మనం ఆధార్ నెంబర్ అనేది అయితే ఎంటర్ చేసుకోవాలి ఫ్రెండ్. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసుకున్న తర్వాత మనకి కింద డిస్కవరీ బయోమెట్రిక్ డివైస్ అనేది క్లిక్ చేసుకోవాలి. ఇప్పుడు క్యాప్చర్ మీద వస్తున్నాం అంటే మనకి బయోమెట్రిక్ మీద లైట్ వస్తుంది. దాని మీద తంబు అయితే వేయించాలి కస్టమర్తోని. తంబు వేయించి ఇక్కడైతే మనం క్లిక్ టిక్ మార్క్ పెట్టుకొని సబ్మిట్ అయితే కొట్టాలి ఫ్రెండ్ మనం. ఇలా మనకి సబ్మిట్ క్యాప్చర్ అయిపోయినప్పుడు అయితే ఇలా మనకైతే ఫామ్ అనేది జనరేట్ అయిపోతుంది. మనకి పాన్ కార్డు ఓకే అయిపోతుంది. పాన్ కార్డ్ ఫామ్ అనేది ఫిల్ అయిపోయి మొత్తం ఆటోగా టోటల్గా ఓకే అయిపోతుంది అనమాట. ఇలా కిందికి చేసుకుంటే మనం డౌన్లోడ్ సిగ్నేచర్ సిగ్నల్ ఫామ్ అని డౌన్లోడ్ చేసుకోవచ్చు ఫారము. లేదంటే పక్కన ప్రింట్ తీసుకున్నాం అంటే ప్రింట్ ఇచ్చుకునవచ్చు. మనం పాన్ కార్డ్ అప్లై చేసినది మనకి డీటెయిల్స్ అయితే దాంట్లో వస్తాయంట. ఫామ్లో ఏమైనా మిస్టేక్ గిస్టిక్ ఏమైనా టైప్ చేసినామా అనేది అన్ని ఉంటాయి దాంట్లో. Okay friend, please share and subscribe చేసుకోండి ఫ్రెండ్.